నమస్తే, welcome to today 18 news. Mancherial జిల్లా చెన్నూరు నియోజకవర్గంలోని వేలాల గ్రామంలో శ్రీ మల్లికార్జున కోలాట బృందం ఆధ్వర్యంలో సుల్తానాబాద్ కాట్నపల్లిలో బేబీ సహస్రాకు జరిగినటువంటి ఘటనకు స్పందించి గ్రామ మహిళలు క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ఘటన ఉద్దేశించి మహిళలు స్పందించి ఇటువంటి ఘటనలు జరగకుండా గ్రామాల్లో అవగాహన రావాలని, అదేవిధంగా నిందితునికి వెంటనే కఠినమైన శిక్ష పడాలని మహిళలు కోరడం జరిగింది.
సహస్ర కుటుంబానికి, సహస్ర కుటుంబానికి నిందితుడిని వెంటనే
శిక్షించాలి.
నిందితునికి ఉరి శిక్ష, నిందితునికి ఉరి శిక్ష. సహస్రపై అత్యాచారం చేసిన అలా కుటుంబానికి న్యాయం జరగాలి. నిందితునికి ఉరి శిక్ష, నిందితునికి ఉరి శిక్ష.
పాట పాడిన
తర్వాత ఊపిస్తారు అంత.
వేలాల మల్లికార్జున స్వామి కోలాట బృందం ఆధ్వర్యంలో మా మహిళలు సహస్ర అనే అమ్మాయికి సహస్ర అనే అమ్మాయిపై అత్యాచారం జరగడం చేత మేము క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా మన గ్రామాలలో కానీ, మన పట్టణాలలో కానీ, మన విలేజ్లలో కానీ, మన పల్లెలలో కానీ ఎక్కడ కానీ ఇటువంటి అత్యాచారాలు అగాత్యాలు జరగకుండా ఆడపిల్లలపై చర్యలు తీసుకోవాలి. ఆ సహస్ర అనే అమ్మాయికి ఈ అత్యాచారం జరిపిన వ్యక్తికి ఉరిశిక్ష విధించాలి. అదే మా కోరిక. ఇంకపై ఆ పాపని చేసిన విధంగా వేరే వాళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వకూడదు. ఆయనకి ఏదైనా ఒక శిక్ష విధించితేనే మిగతా వాళ్ళకు భయంకరంగా ఉంటుంది. మళ్ళీ తల్లులు పిల్లలకు కూడా బాధ్యతలు నేర్పించాలి, బాధ్యతగా పెంచాలి, వాళ్ళని వాళ్ళ అదుపులో ఉంచాలి. ఇదే మేము కోరుకునేది. ఆయనకి ఉరిశిక్ష తప్పకుండా విధించగలరు. నిందితుని వెంటనే, నిందితునికి ఉరిశిక్ష, నిందితునికి ఉరిశిక్ష, నిందితుని వెంటనే, నిందితుని వెంటనే, నిందితునికి ఉరిశిక్ష, నిందితునికి ఉరిశిక్ష.